జై శ్రీరామ్, జై జై హనుమాన్. ఖమ్మం నగరంలో అష్టదిక్కుల్లో కొలువై ఉన్న హనుమంతుడు ప్రజలను నిత్యం కాపాడుతూ ఉన్నాడని ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వెంకటరమణ ప్రతాప్ అన్నారు. భారత్ పాకిస్తాన్ యుద్ధంలో పాలకులకు, సైనికులకు తోడుగా దైవశక్తి కూడా ఉందని ఆయన ప్రవచించారు. ఖమ్మం నగరం అష్టదిక్కుల వైపు ఉన్న ఆంజనేయ స్వామివారి ఆలయాల విశిష్టతను తెలియజేస్తూ VHP కరపత్రం రూపొందించడం అభినందనీయమన్నారు. విశ్వ హిందూ పరిషత్ VHP జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో ఖమ్మం కాల్వొడ్డు శ్రీ సత్యనారాయణ సహిత వీరాంజనేయ స్వామి దేవస్థానంలో ఖమ్మం నగరం అష్టదిక్కుల వైపు ఉన్న ఆంజనేయ స్వామి వారి ఆలయాల విశిష్టతను తెలియజేస్తూ VHP రూపొందించిన కరపత్రాన్ని ఆవిష్కరణ చేస్తారు. అనంతరం ప్రముఖులను, అతిథులను, నిర్వాహకులను జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో VHP జిల్లా అధ్యక్షులు బోనాల రామకృష్ణ, ఇన్స్పెక్టర్ రత్నప్రభ, వివిధ దేవాలయాల ఈవోలు, అర్చకులు, ఉద్యోగ సంఘాల ప్రతినిధులు దాములూరి వీరభద్ర శర్మ, దాములూరి కృష్ణ శర్మ, తోటకూర వెంకటేశ్వర్లు, కొత్తూరు జగన్మోహన్ రావు, వివి నరసింహారావు, ఎస్బి కృష్ణమాచార్యులు, రామశర్మ, హరికృష్ణ శర్మ, ఫణి ఆచార్యులు, రాజారావు, ముడుంబై పవన్ కుమార్ ఆచార్యులు, శేఖర్ శర్మ, చిట్టా రాధాకృష్ణ శర్మ, ప్రసాద్ శర్మ, శ్రీనివాస్, శ్రీకాంత్, శ్రీధర్ ఆచార్యులు, దుర్గావాహిని జిల్లా అధ్యక్షురాలు కనగంటి నాగమణి దంపతులు పాల్గొన్నారు.
శ్రీమతి నాగమణి గారిని, వీరభద్ర శర్మ గారు కూడా ముందుకు వస్తే బాగుంటుంది. వస్తుంది, కెమెరాలు బాగా పనిచేస్తాయి, టీవీ వాళ్ళ కవరేజ్ బాగుంటుంది. కనుక హిందూ ధర్మ పరిరక్షణ కోసం కృషి చేస్తున్నది జరుగుతూ ఉంది. ఈ సత్కారము హిందూ ధర్మాన్ని అందరికీ వినిపించే వేద మంత్రాల నాదానికి జరుగుతూ ఉంది. అందరినీ చదవని
అందరూ ఉండండి ఒకసారి.
దాములూరి వీరభద్ర శర్మ గారు.
రోజులలో మన పుట్టకతలికే ఎప్పుడో ఆ ప్రతిష్ఠ చేసినటువంటి స్వయంభూ టెంపుల్ అన్ని కూడా మనం ర్యాలీగా పాకిస్తాన్ మీద యుద్ధం చేసినటువంటి మన సింధూరు ఆపరేషన్ సక్సెస్ అయింది కాబట్టి అందరం కూడా పాకిస్తాన్ని తరిమి కొట్టడానికి సంఘీభావంగా ఇక్కడ నుంచి మనం జలాంజనేయ స్వామి టెంపుల్ ర్యాలీగా వెళ్ళటం జరుగుతుంది. భక్తులందరూ మరియు అర్చక ఉద్యోగ
ఈ 8 దిక్కుల ఆంజనేయ స్వామి కార్యక్రమం పెట్టినందుకు చాలా సంతోషం. చాలామందికి ఈ విధంగా భక్తులు తెలియజేస్తున్నారు. ఈ కార్యక్రమానికి వచ్చిన అర్చక సంఘం, వివిధ అర్చకులు, భక్తులు అందరికీ ధన్యవాదాలండి.
శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు నాకు చాలా ఆనందంగా ఉంది. చిన్నప్పటి నుంచి గుర్తు వస్తున్నాము. ఇంట్లోనే హనుమాన్ చాలీసా పాంప్లెట్, తర్వాత మన ఖమ్మానికి ఉన్న అష్టదిక్కుల వైపు ఉన్న హనుమంతుడి యొక్క ఆలయ ప్రాముఖ్యతను తెలియజేసే అవకాశం నాకు లభించినందుకు నేను చాలా సంతోషం భావిస్తున్నాను. నాకు అక్కడ బీకే బజార్ అయ్యగారు వచ్చి నా దగ్గరకు వచ్చి, ఇట్లా ఖమ్మానికి ఎనిమిది వైపులా, ఎనిమిది దిక్కుల వైపులా హనుమంతుడు ఉన్నారండి, స్వయంభూ ఆలయాలు అవన్నీ కూడా. కాబట్టి ఈ ఆలయాల ప్రాముఖ్యత ఖమ్మం జిల్లాలో ఉన్న ప్రజలందరికీ తెలియజేసే మార్గం చేస్తే బాగుంటుంది పరిషత్ తరఫున అని అడిగారు. దాని గురించి ఆలోచించగా ఒక
కాబట్టి ఇప్పుడు మనం రక్షించేది ఆంజనేయుడే. రండి. పురోహితుల ఆధ్వర్యంలో జరుగుతున్న ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ రోజున మన స్తంభాద్రిపురంలో.
చాలా విశేషమైనటువంటి రోజు. ఎందుకంటే గత ఎన్ని సంవత్సరాల నుంచి కూడా లేనటువంటి మన ఖమ్మం పట్టణానికి ఉన్నటువంటి విశిష్టతని అష్ట దిగ్బంధనం చేస్తూ ఆంజనేయ స్వామి మన ఖమ్మం పట్టణాన్ని ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడో తెలియజేసేటటువంటి ఒక బృహత్తర కార్యక్రమం ప్రారంభించడం జరిగింది. ఇది చాలా సంతోషం. అలాగే మన ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి 8 దిక్కులలో కూడా ఆంజనేయ స్వామి ఏ విధంగా కాపాడుతూ ఉన్నాడు, ఈ 8 దిక్కుల్లో ఏ ఏ దేవాలయాలు భక్తులచే పూజలు అందుకుంటూ ఉన్నారు, ఎలాంటి విశిష్టత కలిగినటువంటి దేవాలయాలు అనేదాన్ని విశ్వ హిందూ పరిషత్ వారు ఒక బ్రోచర్ ద్వారా విడుదల చేసి ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది. అలాగే రాబోయేటటువంటి హనుమత్ జయంతి రోజున, ఈ ఆంజనేయ స్వామి హనుమత్ జయంతి రోజున భక్తులంతా కూడా వారి యొక్క గృహాలపై ఆంజనేయ స్వామి జెండాను ఎగురవేయాలని, ప్రతి భక్తుడు ప్రతి ఇంట్లో కూడా హనుమాన్ చాలీసా పారాయణం చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము. అలాగే ఆ ఆంజనేయ స్వామి వారి యొక్క అనుగ్రహంతో భారతదేశం తలపెట్టినటువంటి ఈ యొక్క యుద్ధం ఏదైతే ఉందో దిగ్విజయంగా ముగించి ఇతర దేశాలన్నిటికీ కూడా కనువిప్పు కలిగే విధంగా భారతదేశం జోలికి వస్తే ఖబర్దార్ అనే విధంగా విజయం చేకూరాలని ఈ అష్టదిక్కులో ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారిని ప్రార్థిస్తూ కొద్ది క్షణాల్లో సైన్యానికి మద్దతుగా వారికి భగవంతుడు ఆ ఆంజనేయ స్వామి వారు ఆయురారోగ్య ఐశ్వర్యాలు మనోధైర్యాన్ని ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఒక ర్యాలీ తీయడం జరుగుతుంది. కావున భక్తులంతా కూడా ఈ ర్యాలీలో పాల్గొనవలసిందిగా మనవి. అలాగే ప్రతి భక్తుడు కూడా హనుమత్ జయంతి రోజున హనుమాన్ చాలీసా పారాయణం ప్రతి ఇంటి మీద ఆంజనేయ స్వామి జెండా ఎగరవేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు దాములూరు వీరభద్ర శర్మ, ఖమ్మం జిల్లా అర్చక సంఘం అధ్యక్షులు, ఖమ్మం పట్టణం.
దీని మీద ప్రింట్ చేయడం జరిగింది. 10,000 పాంప్లెట్లు వితరణ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాయండి. మీకు కావాల్సిన పాంప్లెట్లు తీసుకోవచ్చు. విశ్వ హిందూ పరిషత్ కార్యాలయం నుంచి మీకు ఇవన్నీ కూడా అందించబడతాయి.
ఈ యొక్క విశ్వ హిందూ పరిషత్ వారందరికీ, అలాగే ఇక్కడ వేదికను అలంకరించినటువంటి పెద్దలకి, సహోద్యోగులందరికీ కూడా.
విజయలక్ష్మి భారతావనికి అధిష్టానంలో వచ్చి కూర్చునేదానిక విజయలక్ష్మి మన ఇంటిపై విజయ పతాకంగా ఆంజనేయ స్వామి వారి జెండాని ఎగరవేసుకోవాలని మీ అందరికీ ప్రార్థిస్తూ, వచ్చే 22వ తారీఖున హనుమత్ జయంతి వైభవంగా అన్ని దేవాలయాల్లో, ఆంజనేయ స్వామి దేవాలయాల్లో జరుగుతుంది. ఎక్కడ మీకు అనుకూలంగా ఉంటే అక్కడి ఆంజనేయ స్వామి వారి దేవాలయానికి వెళ్ళాలి. అక్కడ స్వామికి సింధూరార్చనలు, అభిషేకాలు, హనుమాన్.
దేవాదాయ శాఖ అర్చక ఉద్యోగుల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ, సహ ఉద్యోగులందరికీ నా నమస్కారం. ఖమ్మం నగరంలో 8 దిక్కులలో గల ఆంజనేయ